జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news: నేటి మేటి సబ్జెక్టులతో తమిళనాడు వాల్ట్. డిస్ట్రిక్ట్ న్యూస్: V203A జిల్లా VASAVI CLUB వనితా విదర్భపురి పరిధిలో అంతర్జాతీయ అధ్యక్షుని గుడ్విల్ విజిట్స్, సేవా కార్యక్రమాలు. V104A జిల్లా మొదటి క్యాబినెట్ సమావేశం సక్సెస్. VCI news: నేటి మేటి సబ్జెక్టులతో తమిళనాడు వాల్ట్. వాసవి ఉద్యమ చరిత్ర, VASAVI CLUB వ్యవస్థాపకులు స్వర్గీయ కేసీ గుప్తా సేవలు, వాసవియన్ల మధ్య ఫెలోషిప్, 2025లో ప్రాజెక్టులు, ఆధునిక యుగంలో టెక్నాలజీ వినియోగించుకోవలసిన తీరు, artificial intelligence, women empowerment, success management, entrepreneurship వంటి వివిధ టాపిక్స్పై వేరు వేరు సెషన్తో 2 రోజుల 5 లెవెల్ వాల్ట్ 166 మంది పార్టిసిపెంట్స్ను ఉర్రూతలూగించింది. V501A, V502A జిల్లాలకు నిర్దేశించిన వాల్ట్ మార్చి 23, 24 తేదీల్లో తమిళనాడులోని పాండిచ్చేరిలో ఉత్సాహపూరిత వాతావరణంలో జరిగింది. వాల్ట్ చైర్మన్ అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఆగిరి వెంకటేష్ అధ్యక్షత వహించగా, అంతర్జాతీయ అధ్యక్షులు ఇలుగురు రామకృష్ణ ముఖ్య అతిథిగా విచ్చేశారు. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు GAMPA నాగేశ్వరరావు పైలట్ ఫ్యాకల్టీగా వ్యవహరించారు. ఫెలోషిప్ కు పునాది. ఫెలోషిప్నే వాసవి ఉద్యమానికి పునాదిగా చెబుతూ Vault chairman Agiri Venkatesh power point presentation ద్వారా కేసీ గుప్తా సేవలు, ఆయన కుటుంబీకులతో తనకు గల అనుబంధాన్ని వివరించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ వాల్ట్ అత్యంత శక్తివంతమైన శిక్షణా కార్యక్రమం అన్నారు. వాల్ట్ శిక్షణ ద్వారా మంచి వక్తగా, లీడర్గా, మంచి బిజినెస్ మ్యాన్గా ఎదగవచ్చునన్నారు. 2025 సంవత్సరంలో చేపడుతున్న వివిధ సర్వీసెస్ ప్రాజెక్టులను ఆయన వివరించారు. విశిష్ట అతిథిగా పాల్గొన్న ఇంటర్నేషనల్ ట్రెజరర్ సుజాత రమేష్ బాబు మహిళా సాధికారత, ఉమెన్స్ డే ఔన్నత్యాన్ని చెప్పారు. పైలట్ ఫ్యాకల్టీ GAMPA నాగేశ్వరరావు ప్రతి ఏటా జరిగే వాల్ట్కి భిన్నంగా ఈసారి నేటి అవసరాలకు తగ్గ ప్రాజెక్టులతో నిర్వహిస్తున్నామన్నారు. ఇలాంటి ట్రైనింగ్ బయట తీసుకోవాలంటే భారీ ఖర్చు అవుతుందన్నారు. ఎంటర్ప్రెన్యూర్షిప్ పై సెషన్స్.
వాసవియన్లో ఎక్కువ మంది వ్యాపార అభిలాష గల వారన్న దృష్టితో ఎంటర్ప్రెన్యూర్షిప్ పై పాండిచ్చేరి వాల్టులో ప్రత్యేక సెషన్స్ నిర్వహించారు. తమిళనాడులోని మహాలక్ష్మి గ్రూప్ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీప్రకాష్, విల్లీపురంలోని VRS engineering college chairman successful business మ్యాన్గా ఎలా అవతరించారో స్ఫూర్తిదాయక ప్రసంగాల ద్వారా వివరించారు. తమిళనాడుకు చెందిన ట్రైనర్స్ వల్లం రాజశేఖర్, రాజా సుబ్రహ్మణ్యం, బాల మురుగన్తో పాటు ఆహ్వానిత ట్రైనర్లు ఆలపాటి మనోజ్ కుమార్లు MOTIVATION సెషన్స్ నిర్వహించారు. వాల్ట్ ఎంతో ప్రయోజనపూర్వకంగా, ఉత్తేజిత పూరితంగా ఉందని పార్టిసిపెంట్స్ స్పందించడం విశేషం. డిస్ట్రిక్ట్ న్యూస్. V203A జిల్లా VASAVI CLUB వనితా విదర్భాపురి పరిధిలో అంతర్జాతీయ అధ్యక్షుని గుడ్ will visit సేవా కార్యక్రమాలు. V203A జిల్లా VASAVI CLUB వనితా విదర్భపురి పరిధిలో అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ మార్చి 25న గుడ్ will visits జరిపారు. ఈ సందర్భంగా క్లబ్ నిర్వహించిన వివిధ సేవా కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా కన్యకా పరమేశ్వరి ఆలయంలో పూజలు నిర్వహించి అమ్మవారికి చీరే, జాకెట్, పసుపు, కుంకుమ సమర్పించారు. తరువాత ఆలయ ప్రాంగణంలోని గోశాలలో గోపూజ నిర్వహించి దానా అందచేశారు. ఇందుకు మురళీకృష్ణ ఆనందరావు, రజనీ కుమారి దంపతులు దాతలుగా వ్యవహరించారు. తరువాత ప్రణవాశ్రయంలో గరిక స్తంభాన్ని ప్రారంభించారు. సేగు వెంకట నాగేశ్వరరావు, పావని దంపతులు, నడిపల్లి పద్మకుమారి ఇందుకు దాతలుగా వ్యవహరించారు. ప్రణవాశ్రయంలో ఎకరం గడ్డిని అందచేశారు. దాత దింటకుర్తి వెంకటేశ్వర్లు, రాజకుమారి దంపతులు. శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానంలో 1000 లీటర్ల వాటర్ ట్యాంకును వితరణ చేశారు. దాతలు నూకల లక్ష్మి, శివజ్యోతి, గోళ్ళ మధులత, కొత్త జ్యోతికుమారి, కటకం శ్రీ మహాలక్ష్మి, రవ్వా శాంతి, కీర్తిశేషులు పరిసి వాణిశ్రీ. శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయ అభివృద్ధి నిమిత్తం 25,116 విరాళం అందించారు. దాత రవ్వా సుబ్రహ్మణ్యం, రేణుకా లక్ష్మి దంపతులు. VASAVI CLUB వనితా విదర్భపురి సభ్యుల కోసం నిర్వహించిన హెల్త్ క్యాంపులో పాల్గొన్నారు. షుగర్, బీపీ పరీక్షలు నిర్వహించారు. వివాన్ హాస్పిటల్స్ గుడివాడ సౌజన్యంతో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయానికి 10 కుర్చీలు వితరణ చేశారు. దాతలు వివాస్ హాస్పిటల్ గుడివాడ. శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానానికి కుర్చీలు అందచేశారు. దాతలు పి ప్రవీణ్, ప్రియాంక దంపతులు, ఏ గిరీష్, అనుపమ దంపతులు. ఈ సందర్భంగా క్లబ్ తరపున 10 కేసీజీఎఫ్లు అందచేశారు. వికేఎస్పి సభ్యత్వాలను కూడా అందచేశారు. కొత్త ఎన్ఆర్ఐ క్లబ్ను అంతర్జాతీయ అధ్యక్షులు ప్రారంభించారు. శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలో శ్రీ వాసవి ఫంక్షన్ హాల్లో క్లబ్ నిర్వహించిన సేవా కార్యక్రమంలో ఇరుకుల రామకృష్ణ పాల్గొన్నారు. గౌరవ అతిథిగా ఇంటర్నేషనల్ సీనియర్ ప్రెసిడెంట్ మల్టిపుల్ తాత రజనీకుమారి, విశిష్ట అతిథులుగా గవర్నర్ అన్నం సాయి సునీత, క్యాబినెట్ సెక్రటరీ ఆలపాటి సత్యనారాయణ, Cabinet joint secretary Ghantasala Bharatudu, cabinet కోశాధికారి Samudrala Suryaprakashrao, vice governor Majeti Hariprasad, club అధ్యక్షులు చలువాది లక్ష్మీ సురేఖ, కార్యదర్శి బోండా ఉమా నాగవల్లి, కోశాధికారి గోకవరపు లక్ష్మి రోహిణి పాల్గొనగా తాతా పద్మలత ప్రాజెక్ట్ చైర్మన్గా వ్యవహరించారు. V104A జిల్లా మొదటి కేబినెట్ సమావేశం సక్సెస్. V104A జిల్లా మొదటి కేబినెట్ సమావేశం మిర్యాలగూడలోని ఎంవీఆర్ ఫంక్షన్ హాల్లో కోలాహలంగా జరిగింది. గవర్నర్ రాచకొండ విజయలక్ష్మి సమావేశానికి అధ్యక్షత వహించగా ప్రతిభా సంకల్ప KCGF Garlapati Srinivas ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లాలోని 10 మంది ఆర్సీలు తమ ప్రాంతాలకు చెందిన నివేదికలు సమర్పించారు. ఇటీవల మృతి చెందిన మిర్యాలగూడ VKSP సభ్యుడు గట్టు వీరన్నకు చెందిన క్లెయిమ్ చెక్కును 1,02,800 ఆయన కుటుంబ సభ్యులకు అందజేశారు. ముఖ్య అతిథిగా ముందుగా వాసవి అమ్మవారి ఆలయాన్ని సందర్శించి గోపూజ నిర్వహించారు. తర్వాత గవర్నర్ రాచకొండ విజయలక్ష్మి తన తల్లికి పాదపూజ చేశారు. ముఖ్య అతిథి చేతుల మీదుగా జిల్లా మినీ డైరెక్టరీని ప్రారంభం చేశారు. VASAVI CLUB యూత్ మేళ్ల చెరువు పేరుతో కొత్త క్లబ్ను ప్రారంభించారు. సమావేశానికి హాజరైన వారికి గిఫ్టులు అందజేశారు. మొత్తం 500 మంది ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.